ఏ దివ్య, మేమంతా లోపల కూర్చుంటే నువ్వు ఇక్కడేం చేస్తున్నావే?
ఈ గ్రీనరీ ఎంత బాగుందో చూడు, పచ్చని పొలాలు, పైరగాలి, ప్రపంచం మొత్తం ఇలా చెట్లతో నిండిపోతే ఎంత బాగుంటుందో కదా.
మేమందరం లోపల బాయ్ ఫ్రెండ్స్ గురించి కబుర్లు చెప్పుకుంటుంటే నువ్వు నేచర్ గురించి ఆలోచిస్తున్నావా?
దివ్య, ఫోన్.
ఎక్కడి దాకా వచ్చావమ్మా?
విజయనగరం దాటాను నాన్న.
అంటే నేను మీ బాబాయ్లు ఇంకో 10 నిమిషాలు స్టేషన్లో ఉంటాం.
మీరెందుకు రావడం, నేనే ఇంటికి వస్తాను.
నిన్ను చూడాలనిపిస్తుందమ్మా.
అదే నాన్న ఒక నిమిషం లైన్లో ఉండండి. హలో మావయ్య, దగ్గరలోనే ఉన్నాను.
ఎక్కడున్నావు తల్లి? నేను అమ్మ అందరం స్టేషన్కి వచ్చాం.
మీరు కూడానా?
వాడొస్తున్నాడా?
లేదు లేదు.
చూడమ్మా, ఆ భూపతిగాడు నిన్ను తీసుకెళ్ళడానికి స్టేషన్కి వస్తున్నాడంట. వాడికి ఆ ఛాన్స్ ఇవ్వకూడదనే మేమంతా ఇక్కడికి వచ్చాం.
సరే సరే, వచ్చాక మాట్లాడుకుందాం. నాన్న.
ఏంటమ్మా, ఆ సాయిరెడ్డి గారు ఏమైనా ఫోన్ చేశాడా?
లేదు.
వచ్చేస్తున్నాం.
ఓకే.
దేనికి అంత టెన్షన్ పడుతున్నావు?
ఏం చేయమంటావు, ఒక పక్క ఫాదర్, ఇంకో పక్క గాడ్ ఫాదర్, మధ్యలో నేను నలిగిపోతున్నాను.
అన్నయ్య, గణేష్ చందాకి వచ్చినట్టు ఎంత మంది వచ్చారో చూడు.
ఫోన్లేమా, ఎంతో కొంత ఇచ్చి పంపించేద్దాం.
అన్నా, డ్వాక్రా మహిళల మీటింగ్ ఆటోలో తీసుకొచ్చినట్టు మన పెళ్ళాలు ఎలా తీసుకొచ్చారు చూడు.
ట్రైన్ దిగ్గానే దివ్య మన బండి ఎక్కుద్దని తెలీదు.
మరదే
అన్నయ్య, ఎట్టి పరిస్థితుల్లోనూ దివ్య మనతోనే రావాలి.
వాడే కాదు, వాడి బాబు వచ్చినా దివ్య మనతోనే వస్తుంది.
రామా దివ్య,
రామ్మా, ఇంటికి వెళ్దాం.
దివ్య ఆగో, మన ఇంటికి వెళ్దాం.
మీ ఇంటికి ఎందుకు వస్తుంది? కోర్టు ఆర్డర్ మర్చిపోయావా? ఆర్డర్లు వేస్తున్నావు. ఇంకో నెల రోజులు తను మా ఇంట్లోనే ఉండాలి.
నేనే పెళ్లి చేయాలని అదే కోర్టు చెప్పింది. నా కూతురుకు మంచి సంబంధాలు వస్తున్నాయి, నీ ఇంట్లో ఉందని తెలిసి వెళ్ళిపోతున్నాయి. దివ్య మాతో వస్తుంది. రా దివ్య.
రేయ్, పెంచనోడికి పెళ్లి చేసే హక్కు లేదు. ఏ సంబంధం వచ్చినా మా ఇంటికి పంపు. వచ్చినవాడు తల్లిగా తనకి, మావయ్యగా నాకు, మా అందరికీ నచ్చాలి.
నచ్చాల్సింది నీకు కాదు, నాకు, నా కూతురికి. నా కూతురు పెళ్లి నేను చూసినోడుతోనే ఘనంగా చేస్తా.
కట్టుకున్న పెళ్ళాల్ని తరిమేసి 25 ఏళ్లుగా ఆడదిక్కులేని దిక్కుమాల్ని బతుకులు బతుకుతున్నారు. మీరే చేస్తారా పెళ్లి?
నీలాంటి వెదవకి చెల్లెలుగా పుట్టినందుకు ఆ దేరు వేసిన శిక్షరా అది. నువ్వు చేసింది మర్చిపోయాననుకున్నావా? గుండె కొట్టుకున్న ప్రతి సెకండ్ గుర్తుకొస్తుంది. నా కూతుర్ని తీసుకువెళ్తున్నా, ఎవరడ్డొస్తారో చూస్తా. రా దివ్య.
రాయ్, తను మా ఇంటికి వస్తుంది. రామా,
రేయ్, అది నా రక్తం రా, నాతోనే వస్తుంది.
తను నా ప్రాణం రా.
రా దివ్య. రే
ఆపండి.
హాలిడేస్ వస్తే అందరూ ఇంటికి వెళ్దాం అనుకుంటారు, కానీ నేను హాస్టల్లోనే ఉందాం అనుకుంటాను. ఎందుకో తెలుసా? ఇలా ఇలా గొడవ పడతారని. మీ మధ్య పగలు తప్ప పగలు రాత్రి ఏమి ఉండవు. ఇంకొద్దు, ఆపండి ప్లీజ్.
అది కాదమ్మా.
నాన్న, నా పెళ్లి మీద ఫుల్ రైట్స్ మీకే. మీరెవరిని తెచ్చినా తలంచుకుని తాళి కట్టించుకుంటా. కానీ అప్పటి వరకు నేను మావయ్య వాళ్ళ ఇంట్లోనే ఉంటా.
దివ్య,
పదండి మావయ్య.
ఆగండ్రా. పెళ్లి బాధ్యత మనదే అందిగా, అది చాలు. సరైన అల్లుడిని వెతకండ్రా.
అల్లుడు ఎలా ఉండాలన్నయ్య?
నాకు కాబోయే అల్లుడు కత్తిలా ఉండాలి. శత్రువు గుండె మీద కాల్పెట్టి మాట్లాడే దమ్మున్న మగాడాయి ఉండాలి. వాడున్న చోటు పండగలాగుండాలి.
మన ఎండీ లాంటి ఈ వరల్డ్ ఎక్కడ ఉండడేమో.
No chance. Holi రోజు కూడా హాలిడే లేకుండా వాడు మాత్రం బాగా ఎంజాయ్ చేస్తున్నాడు.
మన బాసు మామూలోడు కాదు, సింహం చేత కూడా యోగా చేయించగలడు.
మనతో సర్కస్ చేయించుకుంటా ఉంటే చాలు.
బాగా చెప్పావు.
Good morning sir.
Night pub బాగా ఎంజాయ్ చేసావా?
లేదు సార్, పింగిల్ గారు రాసిన తెర వెనక భాగవతం నావల్ చదువుకుని 10కే పడుకున్నాను.
నువ్వు అబద్ధం చెప్పినా ఈ ట్యాగ్ నిజం చెప్తుంది. ఎంత అయింది?
500 euros.
Bill కాదు, టైం.
నైట్ 3 అయింది.
మిస్టర్ శాస్త్రి, నాకు కావాల్సింది వర్క్ని ఎంజాయ్ చేసేవాళ్ళు, వర్క్ని పక్కన పెట్టి ఎంజాయ్ చేసేవాళ్ళు కాదు. ఇంటికెళ్ళి రెస్ట్ తీసుకో.
Thank you sir.
ఇవాళ నీ శాలరీ కట్.
సార్
ఒక డౌట్,
ఆ ముగ్గురు శాలరీస్ కూడా కట్.
వీడి కళ్ళు వెనక ముందు ఉన్నట్టున్నాయి. అయ్య బాబోయ్. అమ్మయ్యా, మన జోలికి రాలేదు.
Mister Rao,
sir.
Mister Rao, మీకు ఇచ్చిన ప్రాజెక్ట్ వర్క్ కంప్లీట్ చేశారా?
ఇవ్వగానే చేసేయడానికి ఇది లుంగీ డ్యాన్స్ కాదు. 100 మిలియన్ ప్రాజెక్ట్. డిజైన్ చేయడానికి 1 వీక్ పడుద్ది, ఎక్స్ప్లెయిన్ చేయడానికి 10 డేస్ పడుద్ది, ఫైనల్ గా కంప్లీట్ చేసి సబ్మిట్ చేయడానికి 2 వీక్స్ పడుద్ది. షాక్ అయ్యాడు.
Sara, could you give me the print from the other room?
Okay sir.
రేస్లో మీరు వచ్చే మలుపు గురించి ఆలోచిస్తారు, ముందున్న గెలుపు గురించి ఆలోచిస్తారు.
మీరు సూపర్ సార్. అసలు మీ గోల్ ఏంటి సార్?
లైఫ్లో గోల్ ఉన్నాడు రీచ్ అవగానే రిలాక్స్ అయిపోతాడు. ఏ గోలు లేనోడు ఎక్కడికన్నా దూసుకెళ్ళిపోతాడు.
మరీ అడ్డగోలుగా మాట్లాడుతున్నాడు.
సార్.
వెళ్ళి క్లయింట్కి సబ్మిట్ చేయండి.
క్లయింట్ స్వీడన్ లో ఉంటాడు, వెళ్ళి సబ్మిట్ చేయడానికి 2 డేస్ పడుద్ది.
మిస్టర్ రావు, మీకు యాపిల్ కావాలంటే కాశ్మీర్ వెళ్తారా, కాలనీలో ఉన్న ఫ్రూట్ షాప్కి వెళ్తారా?
ఫ్రూట్ షాప్ కి.
ఇది కూడా అంతే, ఈమెయిల్ చేయొచ్చు. స్వీడన్ దాకా వెళ్ళక్కర్లేదు. బ్రెయిన్ ఎలాగో వాడలేదు, ఇచ్చే కంప్యూటర్స్ ఉన్న వాడటం నేర్చుకోండి. గో.
సార్.
వర్క్ కంప్లీట్ చేయనందుకు మీ శాలరీస్ కట్ చేసి నా అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయమని చెప్పండి.
Sir.
Thank you.
రోజు రోజుకి వాడు అరాచకాలకి అన్యాయాలకి అడ్డు అదుపు లేకుండా పోతుంది. మనం ఏదో ఒకటి చేస్తే కానీ లాభం లేదు.
ఎవరి గురించి మాట్లాడుతున్నారు?
ఇంకెవడు, మా బాస్ గాడు.
ఏమన్నాడు?
నాకు బ్రెయిన్ లేదంట.
ఆ విషయం అతనికి ఎలా తెలుసు?
బాసులు లేపేస్తే కేసు అవుతుందని ఆలోచిస్తున్నాను అత్తయ్య.
అవునా?
వాడి ఈగో సాటిస్ఫాక్షన్ కోసం పక్కనోడికి జాబ్ సాటిస్ఫాక్షన్ లేకుండా చేస్తున్నాడు. వాడు ఎండి కాదమ్మా, యముడు.
మొన్న రీతి ఇంటికి వెళ్ళాడంట. ఎవరికైనా ఫేవర్ వస్తే ఫ్రూట్స్ తీసుకెళ్తారు, వీడు థర్మామీటర్ తీసుకెళ్ళాడు.
మామయ్య, నేను వాడితో పనిచేయలేను. వాడి కంపెనీకి ఆపోజిట్ గా వేరే కంపెనీ పెట్టి నా టాలెంట్ తో కార్తీక్ అని తొక్కేస్తాను.
ఇక్కడ ఎవరో టాలెంట్ గురించి మాట్లాడుతున్నారు, హెల్ప్ కావాలా?
వచ్చాడు.
మన అట్టుపుండు తొక్క మీద కాలేస్తేనే 3 నెలలు లగలేకపోయావు. ఇంకా నన్ను దొక్కేయాలని చూస్తే లైఫ్లో లగలేవు బావా. నాకు పెట్టమ్మా.
అన్నయ్య నువ్వెప్పుడొచ్చా?
ఏ ప్లీజ్, నువ్వు మరీ అంత ప్రేమగా పిలవ, ఓకే? ఈ హార్ట్ తట్టుకోలేదు. నువ్వు నాన్న నన్ను పొగుడుతున్నప్పుడే వచ్చా. అయినా ఆఫీస్ విషయాలు అమ్మకి చెప్తారేంటి? అమ్మ ఫేస్ చూసే మిమ్మల్ని కట్ చేయకుండా మీ శాలరీలు మాత్రం కట్ చేస్తున్నా, సంతోషించండి.
అసలు నువ్వేమనుకుంటున్నావురా నా గురించి?
చెప్పనా చెల్లెమ్మ, కొంతమంది అమ్మాయిలు రాకెట్లో పైకి వెళ్తుంటే మరి కొందరు వాకెట్లో ముగ్గులేసుకుంటున్నారు. నువ్వు రెండింటికి పనికిరావు.
చూడమ్మా, వీడెప్పుడు ఇంతే.
ఏంటో అడగాలంట, అడగమ్మా.
మీ నాన్నగారు వాళ్ళకి ఆఫీస్లో రెస్పెక్ట్ ఇవ్వట్లేదు అంట.
ఇంట్లో ఇస్తున్నాను కదమ్మా, అక్కడ కావాలంటున్నా.
మాకు చాలా అవమానంగా ఉంది.
అవమానమా? నేను ఈ కంపెనీ పెట్టాకే మనం ఈ పొజిషన్కి వచ్చాం. నేను ఆడుకునే గేమ్స్ ని డెవలప్ చేసి కంపెనీ పెట్టాను. మన ఫ్యామిలీని స్టేజ్ లో నిలబెట్టాను. ఇవాళ మిమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టాను.
అంటే ఏంటి ఇప్పుడు సన్మానం చేయమంటావా?
పెళ్లి చేయమంటున్నా.
అప్పుడెంత తొందర ఏంట్రా?
It's my life planning mom.
నువ్వు ఎంత ప్లాన్ చేసినా లాభం లేదు. పైన నాయన ఈ పాటికి నీకోసం ఎవరో ఒకరిని ప్లాన్ చేసే ఉంటాడు.
Wow, how romantic. Who's that babe mom?
ఆకాశం భూమి మధ్య దూరం ఎంతున్నా కనీసం చూడ్డానికి అవి రెండు కలుస్తున్నట్టుంటాయి. మీరు అలా కూడా ఉండట్లేదు. మీరిద్దరు నాకు రెండు కళ్ళు. నా కళ్ళ ముందే మీరిద్దరు కొట్టుకుంటుంటే చూడలేకే ఈ నిర్ణయం తీసుకున్నాను. ఇప్పటికైనా మారండి. కనీసం నన్ను వెతికేటప్పుడైనా మీరిద్దరు కలిసి వెతుకుతారని ఆశిస్తున్నాను.
ఎక్కడున్నా వెతికి తీసుకొస్తాను.
24 గంటల లోపల దివ్య మన ఇంట్లో ఉండాలి.
రే, గుంపులో నుంచి జింక పిల్ల బయటికి వచ్చిందంట. వేట మొదలెట్టే టైం వచ్చింది. వాళ్ళిద్దరి కంటే ముందు మనమే దాన్ని పట్టుకోవాలి. వాళ్ళ ముందే వేసేయాలి. ఇంతకాలం దాన్ని చెన్నైలో చదివించాడు. అది చదివిన కాలేజ్, తిరిగిన ఫ్రెండ్స్, తెలిసిన రిలేటివ్స్ అన్ని చోట్ల చెల్లడ పెట్టండి.
అసలే కన్ఫ్యూజన్ లో బతుకుతున్న మనుషుల్ని ఆ దేవుడు ఇంకా కన్ఫ్యూజ్ చేస్తుంటాడు. అందుకోసం పనిగట్టుకుని కొంతమందిని సృష్టించాడు. ఈ అమ్మాయి పేరు అనుష్క. అందరూ స్వీటీ అని పిలుస్తారు. లక్ లో కంటే లాక్కోవడంలో కిక్కుంటుందని ఫీల్ అయ్యే క్యారెక్టర్. ఏదైనా దొరక్కపోతే తన ఫస్ట్ చాయిస్ లాక్కోవడం, లాస్ట్ చాయిస్ లాక్కోవడం. ఇప్పుడు ఈ బాల్ ఎందుకు లాక్కుంటుందో తెలియాలి అంటే కొంచెం బ్యాక్ వెళ్ళాలి.
మా కంపెనీ మీ టీంని కొనాలని ఫిక్స్ అయింది.
అమ్మాలని మేం ఫిక్స్ అవ్వలేదు.
మిస్టర్ జాన్సన్, మీరు ఈ టీంని 5 మిలియన్స్ కి కొన్నారని తెలుసు. 20 మిలియన్ యూరోస్ ఇస్తాను. డీల్ క్లోజ్ చేస్తే బయలుదేరతాను.
నీ మనీ, నీ అరగన్స్ రెండు టీం కొనాలంటే సరిపో, కావాలంటే కాసిపో గేమ్ చూసి వెళ్ళిపో. చూడ్డానికి కూడా భయం వేస్తుంది కదూ?
భయమా? ఒక గోల్ వేస్తే?
అయ్యో, గోల్ కాదు కదా, బాల్ పట్టుకుని ఒక స్టెప్ కూడా వేయలేవు.
వేస్తే వేస్తే
I give it free.
నా ఆరగెన్స్ ని బాగానే ఎస్టిమేట్ చేసావు, కానీ నా కెపాసిటీని అండర్ ఎస్టిమేట్ చేసి తప్పు చేసావు. Now the team is mine.
ఈ క్యారెక్టర్ తో పాటు మన కథని కన్ఫ్యూజ్ చేయడానికి ఇంకొక ప్రాణిని కూడా సృష్టించాడు ఆ భగవంతుడు. అతను ఎక్కడుంటాడో చూద్దాం. ఇతని పేరు వీకెండ్ వెంకట్రావు. వీకెండ్ లో ఎంజాయ్మెంట్ కోసం వీక్ అంతా వెయిట్ చేయడం వీడి వీక్నెస్. వీడి మెయిన్ వీక్నెస్ మాత్రం ఎదుటోడు అడక్కపోయినా సలహాలు ఇవ్వడం.
Oh my God! Oh, thank you, thank you. I won!
వీడి సలహాలకి కొంతమంది సక్సెస్ అయితే చాలా మంది సంకనాకిపోయారు.
Oh, I'm sorry, I'm sorry. Is your money?
Yeah.
Oh, lots of money. Is it yours?
It's my money.
Don't put it here. Don't put on 31. Keep on 23.
Why, man?
I say you'll get more money, man.
No, no, no. No, no, no. Hey.
You believe me, man. You'll get more money.